yesutho prathi udhayamuదేవుడు నీ కన్నీళ్లను లెక్కలో ఉంచుతున్నాడు. ఈరోజు దేవుని వాగ్దానము. కీర్తనలు యాభై ఆరు ఎనిమిది. నా సంచారములను నీవు లెక్కించియున్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడియున్నవి, అవి నీ కవిలలో కనబడునుగదా. నా కన్నీళ్లను నీ సీసాలో భద్రపరచుము, అవి నీ గ్రంథంలో లేవా? చిన్న కథ. ఒక చిన్న బాలిక రాత్రి ఒంటరిగా కూర్చుని ఏడుస్తోంది. ఎవరికీ చెప్పలేని బాధ, ఎవరూ వినని ప్రార్థన. ఆమె తల్లి వచ్చి అడిగింది, ఎందుకేడుస్తున్నావు? బాలిక చెప్పింది, ఎవరూ చూడట్లేదనుకున్నాను, కాని దేవుడు చూస్తాడని గుర్తొచ్చింది. మనం మరిచిపోయినా దేవుడు మన కన్నీళ్లను మరిచిపోడు. ఒకటి, కన్నీళ్లు అంటే బలహీనత కాదు. ప్రపంచం చెబుతోంది, ఏడ్వద్దు, బలంగా ఉండు. కాని దేవుడు చెబుతున్నాడు, ఏడుపులో కూడా నేను నీతోనే ఉన్నాను. యేసు కూడా ఏడ్చాడు. యోహాను పదకొండు ముప్పై ఐదు. అంటే కన్నీళ్లు పాపం కాదు, అవి ప్రార్థనలే. రెండు, దేవుడు గమనించని కన్నీళ్లు లేవు. కీర్తనకర్త దావీదు చెబుతున్నాడు, నా కన్నీళ్లు నీ సీసాలో ఉన్నాయి. అర్థమేమిటి? ఒక్క కన్నీరు కూడా వృధా కాదు, ఒక్క బాధ కూడా లెక్క తప్పదు. గొప్ప పలుకులు. ప్రపంచం నీ కన్నీళ్లను తుడిచేయమంటుంది, దేవుడు వాటిని గుర్తుంచుకుంటాడు. నీవు ఏడుస్తున్నప్పుడు దేవుడు పనిచేస్తున్నాడు. మూడు, మన జీవితానికి అన్వయము. ఈరోజు నీవు నిశ్శబ్దంగా ఏడుస్తున్నావా? లోపలే బాధ దాచుకుంటున్నావా? ప్రార్థన కూడా కన్నీళ్లుగా మారిందా? ఆ కన్నీళ్లే రేపటి ఆనందానికి విత్తనాలు. నాలుగు, ఆశవాక్యం. బైబిల్ వాగ్దానం చెబుతోంది, ఏడ్పు సాయంకాలం వరకు ఉండును, ఉదయమున ఆనందము వచ్చును. కీర్తనలు ముప్పై ఐదు. ప్రార్థన. ప్రభూ, నా కన్నీళ్లను నీవు చూస్తున్నావని ఈరోజు నన్ను ధైర్యపరచుము. నా బాధను ఆశగా మార్చుము. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.